హాయ్ గాయస్, మనమైతే ఈరోజు అయితే ద్వారకా తిరుమలకి అయితే వెళ్తున్నాము. ఆ రోజు ఈ రోజు అయితే మనకి ఆల్టింగ్ వచ్చింది కాబట్టి ద్వారకా తిరుమల వెళ్తున్నాము. నేనైతే ఈరోజు ఫుల్ లెంత్ వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. ద్వారకా తిరుమలలో అంటే స్పెషాలిటీ ఏంది, మన ద్వారకా తిరుమల ఎందుకు అంత ఫేమస్ అని. అంటే ఈ రోజు అయితే నేను ఫుల్ లెంత్ వీడియో చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ద్వారకా తిరుమల లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అయితే ఫుల్ లెంత్ వీడియో పెట్టాను. కాకపోతే అదే కాపీరైట్ పడటం వల్ల నేను డిలీట్ చేశాను. అదే కాక నాకు ఆ వీడియో కింద ఎవరో అన్నోన్ పర్సన్ అయితే మెసేజ్ చేశారు, డ్రోన్ షాట్స్ పెట్టుకోకూడదు, పెడితే ఏంటంటే హైందవ ధర్మానికి విరుద్ధం అంట. సో అందుకే నేను ఇంకా ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఆ వీడియో నాకు అంత నచ్చక కాపీరైట్ పడటం వల్ల నేనైతే వీడియో డిలీట్ చేశాను. సో మనం ఎప్పుడైతే ద్వారకా తిరుమల వెళ్తామో అప్పుడు ఫుల్ లెంత్ వీడియో చేద్దాం అనుకున్నా. సో ఫైనల్లీ మనకు ఆల్టింగ్ రావటం వల్ల నేనైతే ఫుల్ లెంత్ వీడియో అయితే ఈ రోజు అయితే స్టార్ట్ చేశాను. లాస్ట్ టైం వీడియో కన్నా ఈ వీడియో అయితే చాలా బెటర్గా అనిపించింది నాకే. మంచిగా తీశాను నేను, మంచి మంచి లొకేషన్స్ కానీ, తర్వాత హిందూ ధర్మం గురించి కానీ, తర్వాత టెంపుల్ యొక్క టెంపుల్ లోపలికి వెళ్ళాను. లాస్ట్ టైం నేను టెంపుల్ లోపలికి వెళ్ళలేదు. సో ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్ళడం వల్ల ఇంకా మనం జర్నీ డీటెయిల్స్ చెప్పాలంటే ఇంకా నేనైతే విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యాను. మనకి తెలుసు కదా ఇంకా ప్రతిదీ నాకు ఇంక విజయవాడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో విజయవాడ నుంచి అయితే మనం ద్వారకా తిరుమలకి అయితే స్టార్ట్ అయ్యాము. సో మనకి విజయవాడ నుంచి ద్వారకా తిరుమలకి అయితే వన్ టెన్ కిలోమీటర్స్ చూపిస్తుంది వయా ఏలూరు, హనుమాన్ జంక్షన్. భీమడోలు నుంచి అయితే లెఫ్ట్కి వెళ్ళాలి. భీమడోలు నుంచి మనకి ద్వారకా తిరుమల అయితే ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది గూగుల్ మ్యాప్స్ ప్రకారం అయితే. నేనైతే అంటే రోడ్డు కూడా ఫోర్ లైన్ హైవే కాబట్టి ఈజీగా ఉంటుంది ట్రావెలింగ్కి అయితే, ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా విజయవాడ అవుట్స్కట్స్కి అయితే వచ్చాం మనం. గన్నవరం దాటి ఇంకా గన్నవరం తర్వాత మనకి హనుమాన్ జంక్షన్ వస్తుంది. హనుమాన్ జంక్షన్ తర్వాత ఏలూరు, తర్వాత భీమడోలు. సో ఇవైతే మెయిన్ జంక్షన్ పాయింట్స్ అంటారు మనకి ఏది ద్వారకా తిరుమల వెళ్ళటానికి అయితే.
ఏది భోజనం మొన్న అప్పుడు.
ఇంకా మనకి టోల్ గేట్స్ విషయానికి వస్తే మనకి గన్నవరం దగ్గర ఒక టోల్ గేట్ ఉంటుంది. తర్వాత ఏలూరు ఎంట్రన్స్లో అయితే ఒక టోల్ గేట్ అయితే ఉంటుంది. సో ఈ రెండు టోల్ గేట్లు అయితే ఉంటాయి మనకైతే ఏది ద్వారకా తిరుమల వెళ్ళటానికి అయితే. మనకి ఎదురు కనపడే టోల్ గేట్ అయితే గన్నవరం దగ్గర ఉన్న టోల్ గేట్. సో నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే చాలా రష్గా ఉంది. ఫాస్టాగ్ అయితే వర్క్ చేయట్లేదు ఏమో తెలియదు కానీ చాలా వెహికల్స్ అయితే ముందు ఆగిపోయాయి. నేనైతే ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేశాను.
పైన పైకి పైకి పైకి.
సో నేనైతే ఇంక వీడియో లెంత్ అవటం వల్ల అయితే ఇంక నేనైతే రోడ్డు రోడ్డు వ్లాగ్ అయితే ఎక్కువ చూపించదలుచుకోవట్లే. సో ఇంకా మీరు ఇదైతే స్కిప్ చేస్తున్నాను, వీడియో అయితే చూపిస్తాను. సో ఫాస్ట్ ఫాస్ట్ టైంలో వెళ్ళిపోతుంది కాబట్టి. మనకి ఎదురు కనిపించే టోల్ గేట్ వచ్చేసి ఏలూరు దగ్గరలో ఉంటుంది. So first toll gate Gannavaram, తర్వాత ఏలూరు టోల్ గేట్, ఈ రెండు టోల్ గేట్లు ఉంటాయి ద్వారకా తిరుమల వెళ్ళటానికి అయితే.
ఈ ఊరు వచ్చేసి భీముడోలు. సో ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్కి అయితే తిరగాలి. లెఫ్ట్కి వెళ్తే మనకైతే ద్వారకా తిరుమల అయితే ఇక్కడ నుంచి అయితే ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. సో మనకైతే ఇంకా ద్వారకా తిరుమల తిరుమలకి అయితే ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఉంది భీముడోలు నుంచి అయితే. ఇక్కడ టెంపుల్లోకి వెళ్ళాలంటే కన్ఫామ్ ఈ లేన్లో లేన్ దగ్గర అయితే టోల్ అయితే కట్టాలి. టోల్ గేట్ అంటారు దీన్ని. సో ఇక్కడైతే ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు కార్కి అయితే. ఇంకా హెవీ ట్రక్ వెహికల్స్కి అయితే వన్ ట్వంటీ రూపీస్ అన్నారు. సో మీరైతే ఫిఫ్టీ రూపీస్ ఉంటేనే లోపలికి ఎంట్రీ అయితే ఉంటుంది టెంపుల్లోకి అయితే. చూసుకోండి ఒకసారి వచ్చినప్పుడు అయితే ఇటు. ఇంకా టీటీడీ వాళ్ళే రన్ చేస్తారు ఈ ద్వారకా తిరుమలని కూడా. అంటే పెద్ద తిరుపతి వాళ్ళు ఈ చిన్న తిరుపతిని కూడా మెయింటైన్ చేస్తారు. సో అక్కడ ఎలా ఫుడ్ అయితే ఉంటుందో, అక్కడ లడ్డు ప్రసాదం కానీ ఎనీథింగ్ అక్కడ రూలింగ్ అయితే ఎలా ఉంటుందో ఇక్కడ కూడా రూలింగ్ అంతే ఉంటుంది. రెండు సిమిలర్గా ఉంటాయి. ద్వారకా తిరుమలను పెద్ద తిరుమల తిరుపతి రెండు ఈక్వల్గా ఉంటాయి. సో నేనైతే ఈరోజు మొత్తం ద్వారకా తిరుమల గురించి అయితే ఓవరాల్గా డీటెయిల్. శ్రీ వెంకటేశ్వర భలే ఉన్నారా. ఫుడ్ తినటం అయితే అయిపోయింది గైస్. మనం అయితే ఇంకా ఫుడ్ తిన్న తర్వాత సేమ్ పెద్ద తిరుపతిలో తిన్నట్టే ఉన్నది. ఎక్కడైతే ఫుడ్ సేమ్ అక్కడ ఎలా ఫుడ్ అయితే మెయింటైన్ చేశారు ఇక్కడ కూడా సేమ్ ఫుడ్ అలానే మెయింటైన్ చేశారు. నాకైతే ఎస్పెషల్లీ చాలా బాగా నచ్చింది ఫుడ్ అయితే. ఇంకా చెప్పాలంటే ఈ అన్నదానం కౌంటర్ వచ్చేసి మనకి కొండ పైన అయితే ఉంటుంది. అంటే టెంపుల్కి పై పైన అయితే ఉంటుంది. అది సెంట్రల్ పార్కింగ్కి దాటేసి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అయితే ఈ అన్నదానం క్యాంటీన్ అయితే ఉంటుంది. ఫ్రీ టెంపుల్ కొండపై నుంచి అయితే బయట టాప్ వ్యూ అయితే ఇలా ఉంటుంది ద్వారకా తిరుమల. సో నా ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే చూడటానికి అయితే టెంపుల్ అన్నీ కవర్ అయిపోయాయి. సో ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే చాలా బాగుంది. పార్కింగ్ పైన ఇక్కడ కనిపించేది వచ్చేసి మనకి గోశాల. ఇక్కడ మనకి ద్వారకా తిరుమలలో లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది గోశాల. మనకి ప్రతి టెంపుల్లో అయితే గోశాల అయితే కన్ఫామ్గా ఉంటుంది. హిందూ ధర్మంలో గోవుని మాత్రం దైవంలా పూజిస్తారు కాబట్టి ప్రతి గుడి దగ్గర గోశాల అయితే కట్టిస్తారు. సో దానికి ఉన్న చరిత్ర అయితే నాకు అంత ఐడియా లేదు కాబట్టి నేనైతే చెప్పకూడదు, చెప్పినా కానీ తర్వాత కాపీరైట్. మనమైతే ఇంకా తిరుమల టెంపుల్కి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం గాయస్. దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇది మొత్తం ద్వారకా తిరుమల అగ్రభక్తి ధూప్ సిక్స్ సిక్స్. మనకి ద్వారకా తిరుమలలో టెంపుల్లోకి ఫోన్ ఎలా లేదు కాబట్టి మనకి కన్ఫామ్గా ఫోన్ ఇక్కడ పెట్టి వెళ్ళాలి. సో మనమైతే టెంపుల్లోకి దర్శనానికి వెళ్దా లేదని ఆలోచిస్తున్నా. టెంపుల్ ఎంట్రీలోనే మనకైతే ఒక చాంటింగ్ అయితే వినిపించింది, గోవిందా గోవిందా. తర్వాత వెంకటేశ్వర స్వామి సాంగ్స్ అయితే పెట్టారు. సో ఆ సాంగ్స్ వింటూ టెంపుల్ నడుచుకుంటూ వెళ్తుంటే అయితే చాలా పీస్గా ఉంది. ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీ అయితే లోపల నుంచి అయితే వస్తుంది. మీకు గోవిందా గోవిందా ఇష్టమైతే కామెంట్ అయితే చేయండి ఒకసారి. వీడియో తీసుకో వీడియో తీసుకోవచ్చా? వీడియో తీసుకోవచ్చా? ఆన్లైన్ ప్రోటోకాల్ ఆఫీస్ అంట.
అన్ని టెంపుల్స్ ఎలా ఉంటుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇది గమనించాను. ఏంటంటే మనకి సెంటర్లో దేవుడి గుడి ఉంది, తర్వాత నాలుగు సైడ్లు అంటే నాలుగు డైరెక్షన్లు కలిపి నాలుగు గోపురాలు అయితే ఉన్నాయి. సో నేనైతే ప్రెసెంట్ ఉన్నదైతే తూర్పు ద్వారము అంట. సో నేనైతే రెండు ద్వారాలే చూశాను, ఒకటి తూర్పు ద్వారము మరియు ఇంకోటి దక్షిణ ద్వారము. ఈ రెండు ద్వారాలు అయితే నేనైతే చూశాను. దక్షిణ ద్వారం కూడా చూపిస్తాను మీకు. కనిపించేదే మనకి దక్షిణ ద్వారము, మనకి ఫస్ట్లో కనిపించింది అయితే తూర్పు ద్వారము. ఈ రెండు ద్వారాలు అయితే నేనైతే చూశాను. సో ఈ రెండింటికి బయట నుంచి ఎంట్రీ ఉంది కాబట్టి ఈ రెండు చూశాను నేను.
గోపురం కనపడట్లేదు.
ఈ కనిపించే ద్వారం వచ్చేసి దక్షిణ ద్వారము. ఇక్కడే మనకి లడ్డులు కూడా ఇస్తున్నారు. సో ఇక్కడ నుంచి మనం మెట్ల పూజ కూడా చేయొచ్చు. అంటే మనకి పెద్ద తిరుపతిలో ఎలా మెట్ల పూజ అయితే చేస్తాం, ఇక్కడ నుంచి ఈ ఈ కొన్ని మెట్లు కూడా మనం మెట్ల పూజ అయితే చేయొచ్చు. అంటే ఎవరైనా మొక్కుబళ్ళు ఉంటే చేస్తారేమో, నాకు అంత ఐడియా లేదు. సో ఇక్కడైతే పక్కనే మనకి ప్రసాదం కౌంటర్ కూడా ఉంది. నేనైతే లడ్డులు తీసుకుందాం అనుకున్నాను. మూడు లడ్లు అయితే తీసుకున్నాను నేను ప్రజెంట్ అయితే. ఒక్కో లడ్డు వచ్చేసి మనకి పదిహేను రూపాయలు అయితే పడుతుంది. ఒక నేనైతే మూడు లడ్డులు తీసుకున్నాను, నలభై ఐదు రూపాయలు అయింది.
లేదు చెప్తామన్నా.
మర్చిపోయా ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు అయితే దర్శనం అయితే వెళ్ళలేదు. సో నేను ఇప్పటికి ద్వారకా తిరుమల అయితే ఫోర్ టైమ్స్ వచ్చాను. ఫోర్ టైమ్స్లో ఒకసారి కూడా దర్శనానికి అయితే వెళ్ళలేదు. సో ఈ రోజు అన్న వెళ్దామని ముందుకు వెళ్తే మనకి ఈ రోజు కూడా వెంకటేశ్వర స్వామి మనల్ని అయితే ఎలా చేయలేదు ఏమో తెలియదు, కానీ నేనైతే దర్శనానికి అయితే వెళ్ళలేకపోయినా. ఆ రష్ చూసి అయితే నేనైతే ముందుకైతే వెళ్ళలేకపోయినా, ఎందుకంటే ఈరోజు శనివారం అవడంతో ఇంకా రష్ ఎక్కువ ఉన్నారు. సో నేనైతే ఇంకా వెళ్తే కన్ఫామ్గా ఈజీగా త్రీ అవర్స్ పట్టిద్దని మనమైతే ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము.
టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత మనకైతే ఎక్కడైతే సామాన్ అయితే చాలా అమ్ముతున్నారు. ఇవి సామాన్ అంటారు, టాయ్స్ అంటారు. మా సైడ్ అయితే బొమ్మలు అంటారు వీటిని. మీ సైడ్ ఏమంటారు ఒకసారి కామెంట్ అయితే చేయండి. మా సైడ్ అయితే బొమ్మలు అనే అంటారు వీటిని. సో మీ సైడ్ ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
గోవింద.
పొందండి. ఓం శ్రీ గోమాత్రే నమః. గోమాత దానాకు విరాళములు సమర్పించండి. గోమాత ఆశీస్సులు పొందండి. ఆశీస్సులు పొందండి.
ఈరోజైతే ద్వారకా తిరుమల వ్లాగ్ అయితే ఇంకా ఇక్కడితో అయితే అయిపోయింది. ఎందుకంటే ఇంకా మనం కూడా ఆల్మోస్ట్ మొత్తం ద్వారకా తిరుమల మొత్తం తిరిగేసినాము ఈ రోజుకైతే. తర్వాత ఇంకా నేనైతే దర్శనానికి వెళ్ళా, ఇదే బ్యాడ్ లక్. ఎందుకంటే ఏమో తెలియదు, శ్రీ శ్రీవారు మనల్ని రావాలని కోరుకోలేదే ఏమో తెలియదు. నేనైతే దర్శనం అయితే నాకైతే రాలే, ఎందుకంటే జనం చాలామంది ఉన్నారు. అదేకాక వాళ్ళు కస్టమర్స్ ఏమో విఐపి కదా, సో వాళ్ళైతే విఐపి పాస్లు వెళ్ళిపోయారు. మనమైతే ఉచిత దర్శనం వెళ్ళాలంటే చాలా టైం పట్టిద్దని ఇంక నేనైతే ఇంక మళ్ళీ రిటర్న్ వచ్చేసినాను. సో మన వ్లాగ్ అయితే ఆల్మోస్ట్ ఫోర్ మొత్తం వీడియో అయితే కవర్ చేసిన. మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సాగర్ వాల్మీకి వ్లాగర్స్. అండ్ నచ్చితని అనుకుంటున్నాను. సాగర్ వాల్మీకి వ్లాగర్స్లో వ్లాగ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి, మ్యాక్సిమం అన్ని టెంపుల్స్కే వస్తున్నాయి, ఏంటో వస్తాయి ఫ్యూచర్లో కూడా మన వీడియోస్ అన్నీ మంచిగా వస్తాయని కోరుకుంటున్నాను. అంతవరకు thank you, thank you, thank you my subscribers.
అక్కడ ఆపితే ఫైన్ పడుతుంది. జరిగేది ఎలా? ఏమంటే ఫైన్ సెంటర్ మార్క్.